భద్రావతికి చెల్లెలు వేదవతి అంటే పంచప్రాణాలు. అలాంటి చెల్లెలు ఈ అక్కని వదిలేసి ఇంటి పనోడుతో లేచిపోయింది. ఆ బాధను మేనకోడలు ప్రేమ ద్వారా దిగమింగుకుని ఉంటే మేనకోడలు ప్రేమని కూడా ఆ పనోడి కొడుకు లేపుకుపోయి భద్రావతికి నరకం చూపించాడు. అయితే బతుకమ్మ పండుగ నాడు తన బాధను చెప్పుకుని గొల్లున ఏడ్చింది భద్రావతి. ఆ వివరాలతో నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. పండుగ వచ్చిందంటే ఈ సీరియల్స్ వాళ్లకి పండగే పండగ. విచిత్రం ఏంటంటే జనం ఒక్కరోజు ఆ పండుగ చేసుకుంటే వీళ్లు మాత్రం మళ్లీ ఇంకో పండుగ వచ్చే వరకు ఆ పండుగతోనే సీరియల్ ని సాగదీస్తూ ఉంటారు. ఇప్పుడు రామరాజు ఇంట్లో బతుకమ్మ పండుగ కూడా అలాంటిదే. బ్యాచులర్ పార్టీలో ధీరజ్ కి బాగా దగ్గరైంది ప్రేమ. అతన్ని ముద్దాడే వరకు గుర్తుంది కానీ ఆ తర్వాత ఏమైందో గుర్తుకు రావడం లేదంటూ తెగ ఇబ్బంది పడుతుంది. అప్పుడే మేహూనా అంటూ మధ్యలోకి దూరిపోయింది నర్మద. ఆ రాత్రి ఏం జరిగిందో ధీరజ్ని అడగడానికి రాయబారానికి వెళ్ళింది. ధీరజ్ దగ్గరికెళ్లిన నర్మద, మొన్న నువ్వు ప్రేమ బ్యాచులర్ పార్టీకి వెళ్లారు కదా, బాగానే జరిగిందా అని అడుగుతుంది. బాగానే అని చిన్నగా అడుగుతావేంటి వదినా, బ్రహ్మాండంగా జరిగింది, అద్దిరిపోయింది అని అంటాడు ధీరజ్. అది సరే కాని నువ్వు ప్రేమ ఆ ఫంక్షన్లో ఏదో చేశారంట కదా, ఏం చేశారు అని అడుగుతుంది నర్మద. ఆ మాటతో ధీరజ్ దెబ్బకి సైలెంట్ అయిపోతాడు. ఇటు ప్రేమ తలుపు చాటున ఉండి తెగ సిగ్గుపడిపోతూ ఉంటుంది. చెప్పు ధీరజ్, ఏమైంది అని అడుగుతుంది నర్మద. అంటే అది మరి అవును వదినా అని అంటాడు ధీరజ్. అబ్బా, మనకు కావాల్సింది అదేలే, ఇంతకీ మీరేం చేశారో చెప్పండి అని అడుగుతుంది నర్మద. అంటే అది మరి ఇద్దరం కలిసి డాన్స్ చేశాం వదినా అని అంటాడు ధీరజ్. డాన్సులు కాదయ్యా, ఆ తర్వాత ఇంకేదో చేసుకున్నారంట కదా అది అని సాగతీసి అడుగుతుంది నర్మద. మీరు ఏ విషయం గురించి అడుగుతున్నారో నాకు అర్థం కావడం లేదు, కాస్త క్లారిటీగా అడగండి అని అంటాడు ధీరజ్. దాంతో నర్మద, ఇంతకంటే క్లారిటీగా ఏమడగాలయ్యా బాబు అని నసుగుతూ, అంటే అది మరి నువ్వు ప్రేమ ఏదో అంట కదా అని అడుగుతుంది నర్మద. అయితే తలుపు వెనుక ప్రేమ ఉన్న విషయాన్ని చూసేసిన ధీరజ్, ఓహో ఇది ఇక్కడే ఉందా, చెప్తా చెప్తా అని అనుకుంటూ, ఏం లేదు వదినా, కబుర్లు చెప్పుకున్నాం అంతే అని అంటాడు. అబ్బా, కబుర్లు డాన్సులు కాదయ్యా, నువ్వు ప్రేమ ఏదో చేసుకోబోతూ ఉంటే కరెంట్ పోయిందట కదా, ఆ మ్యాటర్ గురించి అని అంటుంది నర్మద. దాంతో ధీరజ్, ఏమో వదినా కరెంటు పోయింది, నాకేం గుర్తులేదు అంటూ అక్కడి నుంచి జంప్ అవుతాడు ధీరజ్. దాంతో ప్రేమ, ఏంటక్కా ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాడు అని అంటుంది. నువ్వేమో కళ్ళు మూసుకున్నా గుర్తులేదు అంటున్నావు, అతనేమో కరెంటు పోయింది నాకేం తెలీదు అని అంటున్నాడు. అయినా మీరేమైనా చిన్నపిల్లలా, ముద్దు పెట్టుకున్న విషయం కూడా తెలీదా? మధ్యలో నన్ను ఇన్వాల్వ్ చేయడానికి కాకపోతేను కళ్ళు మూసుకుందట, కళ్ళు తెరిచేసరికి ఇంట్లో ఉందంట. ముద్దు పెట్టుకున్న మ్యాటర్ మాత్రం గుర్తులేదంటే కథలు చెప్తే నమ్మడానికి మరీ నేనంత తింగరదానిలా కనిపిస్తున్నానా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నర్మద. దాంతో ప్రేమ, అబ్బా ఇంతకీ ముద్దు పెట్టుకున్నాడా లేదా తెలిసి చావడం లేదే అని తెగ ఇబ్బంది పడుతుంది ప్రేమ. ఇక రామరాజు ముగ్గురు కోడళ్లు బతుకమ్మల్ని సిద్ధం చేస్తారు. వేదవతి దగ్గరుండి వాళ్లతో బతుకమ్మ పూజను చేయిస్తుంది. చూడు ప్రేమ, ధీరజ్ నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు, కానీ బయటపడ్డం లేదు. ఈ పండుగ నాడు ఆ అమ్మవారే మిమ్మల్ని దగ్గర చేస్తుంది. ధీరజ్ మనసులో నీపై ఉన్న ప్రేమను చెప్పేలా చేస్తుంది. అది జరగాలంటే ముందు నీ మనసులో ఉన్న ఇష్టాన్ని ధీరజ్తో చెప్పు అని అంటుంది నర్మద. ఇక బతుకమ్మలు చేయడం పూర్తయ్యాక మా ముగ్గురి బతుకమ్మల్లో ఎవరి బతుకమ్మ బావుంది అని అడుగుతారు ముగ్గురు కోడళ్లు. దాంతో దిక్కులు వెతుక్కుంటారు ముగ్గురు అన్నదమ్ములు. ఇంటి పెద్ద నాన్నే కాబట్టి నాన్నగారిని అడగండి అని అంటారు ముగ్గురు కొడుకులు. దాంతో రామరాజు, మీరు తప్పించుకోవడానికి నా మీదకే తోస్తారా, చెప్తాన్రా మీ సంగతి అని అనుకుంటాడు. చెప్పండి అని వేదవతి అనగానే తిరుపతి కూడా చెప్పు బావా చెప్పు, పెద్ద మనిషివి కదా, ఇప్పుడు చెప్పు తీర్పు అని అంటాడు. దాంతో రామరాజు, భార్యల విషయంలో నిర్ణయం చెప్పాల్సింది మీ భర్తలే కాబట్టి ఇది కూడా వాళ్లే చెప్పాలి, మీరే నిలదీసి అడగండి అని అంటాడు. దాంతో చందు ధీరజ్లు సాగర్ నిరికించేస్తారు, ముందు వీడు చెప్తాడు అని. దాంతో సాగర్ ప్రేమ బతుకమ్మ బావుంది అనంటాడు. ఇంతలో ధీరజ్ వచ్చి వళ్ళి వదిన చేసిన బతుకమ్మే బావుంది అనంటాడు. ఇక చందు వచ్చి నర్మద చేసిన బతుకమ్మే బావుందంటాడు. మొత్తానికి ఎవరి పళ్ళాన్ని వాళ్లు సపోర్ట్ చేసుకోకుండా ముగ్గురికి న్యాయం చేస్తారు. దాంతో తిరుపతి, అమ్మ అల్లుళ్ళు, ఇంత లేత వయసులో మీకు ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయిరా అని అనుకుంటాడు. ఇంతలో మీరైనా చెప్పండి బాబాయ్, ఎవరి బతుకమ్మ బావుంది అని అడుగుతారు ముగ్గురు కోడళ్ళు. దాంతో తిరుపతి, మూడు రోడ్డు రోలర్ల మధ్య తల పెట్టచ్చేమో కాని ముగ్గురు ఆడాళ్ల విషయంలో మాత్రం తలదూర్చకూడదు. అసలే పెళ్లి కాని వాణ్ణి ఈ ప్రశ్నకి సమాధానం ఎవడూ చెప్పలేడు, నన్ను వదిలేయండమ్మా అని అక్కడి నుంచి జంప్ అయిపోతాడు. దాంతో వేదవతి, ఎవరి బతుకమ్మ బావుందో నేను చెప్తాను. మీరు ముగ్గురు ఈ ఇంటి లక్ష్మీదేవులు. మీ ముగ్గురులాగే మూడు బావున్నాయి. నా బంగారు తల్లులు ఇంటికి కోడళ్లుగా వచ్చిన తర్వాత జరుగుతున్న మొదటి బతుకమ్మ ఇది. మీలో మీరు పంతాలు పెట్టుకోకుండా సంతోషంగా పండగ చేసుకోండి అంటూ కోడళ్ల జాతిని ఉద్దేశించి ప్రసంగించి ముగ్గుర్ని శాంతపరుస్తుంది వేదవతి. ఇక రామరాజు ఇంట్లో పండుగ జరుగుతూ ఉంటే ఎదురింట్లో కాకుండా ఉంటుందా? వాళ్ళింట్లోనూ బతుకమ్మ సంబరాలు మొదలైపోతాయి. భద్రావతి బతుకమ్మను సిద్ధం చేస్తూ తను ప్రాణానికి ప్రాణమైన చెల్లెలు వేదవతిని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఆమె కళ్లల్లో కన్నీళ్లు చూసిన విశ్వ సేనాపతిలో పండుగ పూట కూడా అక్క కళ్లల్లో కన్నీటికి కారణం ఆ రామరాజుగాడే అని ఎప్పుడూ చెప్పే రొటీన్ డైలాగ్ చెప్తాడు సేనాపతి. నా చెల్లెలు నా నుంచి వెళ్లిపోయి ఈ ఇంటికి శాశ్వతంగా దూరమైంది. ఆ రామరాజుగాడు దూరం చేశాడు. నా చెల్లెలు వెళ్లిపోయాక నా మేనగోడలు బతుకమ్మెత్తింది. నా మేనగోడల్లో నా చెల్లిని చూసుకున్నాను. దాన్ని కూడా తీసుకువెళ్లిపోయారు. ఈ ఇంటి సంతోషాన్ని తీసుకుపోయారు. వాళ్ళిద్దరూ లేకుండా ఈ బాధను ఎలా భరించగలను? నా చెల్లెలు నా మేనగోడలు లేరన్న నిజాన్ని నేనెలా తట్టుకోవాలి? ఆ నిజాన్ని ఎలా మర్చిపోవాలి అంటూ భోరున ఏడుస్తుంది భద్రావతి. దాంతో విశ్వ, చూడత్తా, ఈ బతుకమ్మ సాక్షిగా నీకు మాట ఇస్తున్నాను. వచ్చే బతుకమ్మ నాటికి ప్రేమ మన ఇంటికొస్తుంది. ఈసారి మన ఇంటి నుంచి బతుకమ్మను తీసుకువెళ్లేది ప్రేమే అనంటాడు విశ్వ. రై, మళ్ళీ ఏం చేయబోతున్నావురా అనంటుంది అతని తల్లి రేవతి. నేనేం చేయబోతున్నానో ఎవరితో చేయిస్తున్నానో అనవసరం. అత్తని చెల్లిని దూరం చేసుకున్న మనం పడిన బాధనే ఆ రామరాజు కూడా పడతాడు.
పడేలా చేస్తాను. నా చెల్లి మనింటికొస్తుందంతే అనంటాడు విశ్వ. అటు వేదవతి ప్రేమ పుట్టింటి వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇంతలో నర్మద వచ్చి పుట్టింటిపై ప్రేమ కురిపిస్తున్నారు. ఏంటి విషయం, ఎందుకలా ఉన్నారు, ఎందుకు బాధపడుతున్నారు అని ఇద్దరిని అడుగుతుంది. దాంతో ఇద్దరూ పుట్టింటిని తలుచుకుని ఏడ్చేస్తారు. పుట్టింట్లో జరుగుతున్న బతుకమ్మను గుర్తు చేసుకుని ఎమోషనల్ అవుతారు వేదవతి ప్రేమ. మీ బాధని పోగొట్టే ఉపాయం నా దగ్గరుంది, మీ పుట్టింటి నుంచి బతుకమ్మను తీసుకువెళ్లేలా నేను చేస్తాను అంటుంది నర్మద. మరి ఏం చేసిందో ఏంటో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.